తింటు భోంచేసి.
అందరికీ నమస్కారం. శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ దేవాలయ కమిటీ అభివృద్ధి కమిటీ సభ్యులమైనటువంటి మేము గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారి సాక్షాత్కరించినారు. అమ్మవారి సేవలో మేమంతా ఆ, నియమింపబడి అమ్మవారి సేవకు చేస్తూ గత పది సంవత్సరాలుగా ప్రతి శుక్రవారము నిత్యాన్నదానము చేస్తూ దాతల సహకారాలతో ఈ గుడిని ఇంత ఇంప్రూవ్ ఈ స్టేజ్కి తీసుకొని వచ్చినాము. ముఖ్యంగా టీజీ వెంకటేష్ సార్ గారు, టీజీ భరత్ సార్ గారు, నుంచి ఎమ్మెల్యే గౌరు చరిత గారు, వీళ్ళ సహకా సహాయ సహకారాలు మొదటి నుంచి కూడా ఉన్నాయి మాకు. ఆ వాళ్ళ సహాయ సహకారాలు ఉన్నంతకే ఈ గుడి ఇంత ఇంప్రూవ్ అయింది. మొదట ఈ గుడికి దారి కూడా లేని పరిస్థితిలో ఉండింది. ఆ దారి కొరకు మేము కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ అందరినీ కలిసి ప్రజానాయకులతో చర్చించి వాళ్ళ సహాయ సహకారాలతో ఈ గుడికి దారి ఏర్పాటు చేసామనేది. ఆ దారి పడినప్పటి నుంచి ఈ గుడి చాలా ఇంప్రూవ్ అయింది. అమ్మవారి దయా కృప వల్ల ఇక్కడికి వచ్చే భక్తులకు చాలామంది వారి కోరుకున్న కోరికలు తీరాయని స్వచ్ఛందంగా వారంతకు వారే వచ్చి ఈ గుడిని అభివృద్ధికి పాటుపడినారు. ప్రతి సంవత్సరము ఈ గుడి అన్నదాన కార్యక్రమాల్లో ఎంతోమంది దాతలు పేరు చెప్పకుండా కూడా వాళ్ళకు మాకు పేరు అవసరం లేనిది మాకు ఇవ్వండి అని చెప్పని అన్నదానం కార్యక్రమాల్లో పాల్గొంటూ వచ్చారు. ముఖ్యంగా దుర్గా పచ్చళ్ళ వారు, దుర్గా స్వీట్స్ అండ్ పచ్చళ్ళ వారు ప్రతి శుక్రవారము వారు వారికి వారి దగ్గర తయారైనటువంటి పచ్చడి, దాంతోపాటు కొంత పైకము ఇచ్చి అన్నదానానికి వాళ్ళు సహకరిస్తున్నారు. మరి ఇంత ముందుకు ఫస్ట్లో స్టార్టింగ్లో కరేపాక నారాయణ గారు ఆయన ఫస్ట్ మాకు పోయి అడిగితే కాదనకుండా ప్రతి శుక్రవారము కూరగాయలు నేను సప్లై చేస్తాను, అది కంటిన్యూగా అవుతుంది. అదేవిధంగా చాలామంది క్యాష్ రూపకంగా కానీ వస్తు రూపకంగా కానీ ఇస్తూ ఈ గుడిని ఇంత అభివృద్ధి జరగడానికి వాళ్ళు చాలా సహాయ సహకారాలు అందించారు. మేమే ఎంత మాత్రం ఉన్నా నిమిత్త మాత్రమే, అమ్మవారి సేవలో ఉన్నాం అంతే తప్ప వేరే స్వలాభం కొరకైతే ఇక్కడ ఎవరు లేరు. అందరము గవర్నమెంట్ ఎంప్లాయీసే. కాబట్టి అమ్మవారు ఇంకా ఈ గురించి అమ్మవారి గురించి తెలియని వాళ్ళు మీ ద్వారా, మీ మీడియా ద్వారా తెలిస్తే మాకు ఎంతో సహాయ సహకారాలు ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఇంకా కొందరు తెలియని భక్తులకు తెలియని భక్తులు ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనం చేసుకొని వాళ్ళు కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుకుంటున్నాను. నా పేరు శ్యామ్ సుందర్ అండి. ప్రెసిడెంట్ శ్రీనివాసులు గారు, ట్రెజరర్ దాముస్వామి గారు, తారస్వామి గారు, శ్రీను వైస్ ప్రెసిడెంట్ తార శ్రీనివాస్, మహేష్, రవికుమార్.
రవికుమార్ ప్రతి శుక్రవారము అన్నదానం.
ప్రతి రవికుమార్ గురించి ప్రత్యేకంగా ఒకటి చెప్పాలండి. ఆయన స్వచ్ఛందంగా ఆయన ప్రతి శుక్రవారము ఎటువంటి నయా పైసా తీసుకోకుండా ప్రతి శుక్రవారం మూడు వందల నుంచి ఐదు వందల మందికి వంట ప్రిపేర్ చేస్తారండి. ఒకటి ఒకటే కాదు, ఇక్కడ ప్రతి శుక్రవారం అన్నం, పప్పు, రసము, మజ్జిగ, చట్నీ, ఒక స్వీట్ అన్ని దొరుకుతాయి.
ఎంతమంది వస్తే లేదనకుండా పెడతాం. అది స్వామి మంచిదండి.
నేను శ్రీనివాసు, ఈ గుడి ప్రెసిడెంట్. గత అన్న శ్యామన్న చెప్పినట్టు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి దీన్ని మా కమిటీ మెంబర్స్ అందరూ సహకారాలతో దీన్ని డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. ప్రతి ఇయర్ కొద్ది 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 కొద్దిగా అట్లే డెవలప్ చేసుకుంటూ వస్తున్నాము. ఈరోజు మాకు దా దాతలు మేమేం అడగకున్నా కూడా మేము వాళ్ళ ఏం అడగకున్నా వాళ్ళే వచ్చి ఆ తల్లి మహిమను చూసుకొని మాకు దాతలు సాయం చేస్తున్నారు. ఈ విధంగా మేము లాస్ట్ ఇయర్ ఈ బండలకి గుప్తస్వామి అని, విశ్వప్రతాప్ రెడ్డి స్వామి అని వాళ్ళు లక్ష రూపాయలు డొనేట్ చేసి బండలంతా తెప్పించిండు విశ్వప్రతాప్ రెడ్డి సారు. ఏమే మళ్ళీ మొన్న విశ్వప్రతాప్ రెడ్డి సారు లాస్ట్ ఇయర్ అమ్మవారికి మొత్తం లైటింగ్ అంతా చేపించిండు. మళ్ళీ మొన్న ఈ వారంలో మళ్ళీ ఒక ట్వంటీ థౌసండ్ ఇచ్చి సామాన్లన్నీ ఇప్పించిండు. కానీ ఇక్కడ ప్రతి శుక్రవారం మూడు వందల మందికి అన్నదానం చేస్తూనే ఉన్నాం. అంటే మేము మా కాదు, మేము ఓన్లీ కష్టపడుతున్నాం అని అందరి సహాయ సహకారాలతో, భక్తుల సహాయ సహకారాలతోనే చేస్తున్నాం. ఈ తల్లి మహిమ ఉంది కనుక ఇంతవరకు తేగలుగుతున్నాం. దీన్ని ఇంకా డెవలప్ చేస్తాం. టీజీ వెంకటేష్ గారు కూడా వచ్చి ఈ రోజు అదే పనిగా మాకు హామీ ఇచ్చిపోయినారు. పదమూడేళ్ల కిందట ఇచ్చినారు హామీ వంటశాల కట్టని. ఆ కొన్ని అనాకాలంలో కట్టలేదు, మేము కట్టుకున్నాము. మళ్ళీ ఇప్పుడు అడిగాము, అయితే ఖచ్చితంగా మీకు చేస్తాను అని చెప్పారు. రూమ్స్ పెళ్లిళ్ళకి జరగ పెళ్లిళ్ళు జరగడానికి రూమ్స్ లేవు మెయిన్ మాకు ఇక్కడ. ఆ రూమ్స్ అవన్నీ మీకు అరేంజ్ చేస్తాను రాండి అని చెప్పారు. ఆ సార్ కూడా thanks చెప్తాము. ఒకవేళ ఆ తల్లి దయ వల్ల మాకు త్వరగా జరిగితే మీ మీ అందరి సహాయ సహకారాలతోనే కొందరు తొందరగా డెవలప్ చేయడానికి ఏమి ఆ ఎల్లమ్మ తల్లి సహాయ సహకారాలతో మనమంతా బాగుండాలని కోరుకుంటున్నాం.
నమస్కారం. ఇక్కడ శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి రేణుకా ఎల్లమ్మ తల్లి అభివృద్ధి కమిటీ ద్వారా ఇక్కడ దాదాపు ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేము గుడికి పరిచయం అవ్వడం జరిగిందనమాట. అప్పటి నుంచి ఇప్పటి వరకు అమ్మ సేవలో ఉన్నాం. అమ్మ కృప వల్ల మేము కూడా అందరం మంచి ఇంప్రూవ్మెంట్ లో ఉన్నాం. దేవుని దయ వల్ల, అమ్మ దయ వల్ల ఈరోజు ప్రతి ఒక్కరము ప్రతి ఒక్కరు సహాయ సహకారాలతో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కావచ్చు, ప్రతి ఒక్కటి ఇంప్రూవ్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్కరి ద్వారా సహాయ సహకారాలు అందుతున్నాయి. ఎందుకంటే స్వచ్ఛందంగా ఎవరంతా వాళ్ళే వస్తున్నారు. మేము ఎందుకంటే చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ వచ్చి ప్రతి అన్నదాన కార్యక్రమం కావచ్చు, ప్రతి గుడి డెవలప్మెంట్ కావచ్చు, ప్రతి పూజా కార్యక్రమంలో ప్రతి ప్రతి ఒక్కరు వచ్చి సహాయ సహకారం అందించి ప్రతి ఒక్కరు పర్ఫెక్ట్ గా మనకి ఇక్కడ పూజ మంచిగా చేస్తున్నారు. ధన్యవాదాలు.
స్వామి, నా పేరు గడిగ తారనాథ్ స్వామి. ఇక్కడ మన ఆలయ కమిటీ అభివృద్ధి కమిటీ మెంబర్ స్వామి. మనము ఈ గత ఇరవై మూడు సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారు వెలిసినారు స్వామి. ఇక్కడ స్వయంభుగా అమ్మవారు ఇక్కడ భూమిలో వెలిసినారు స్వామి. కాబట్టి ఇక్కడ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవాలయము లో ఉన్న అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. అలాగే గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ప్రతి కార్తీక మాసంలో ఇక్కడ స్వాములకు, అయ్యప్ప స్వాములకు కానీ మన మిగతా శివభక్తులకు కానీ అందరికీ దాదాపుగా ఒక వెయ్యి మంది వరకు మనకు ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. అలాగే ప్రతి శుక్రవారం స్వామి మూడు వందల నుంచి నాలుగు వందల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చాలా దివ్యంగా జరుగుతుంది స్వామి. కాకపోతే అమ్మవారి తన తనే అన్ని చేసుకుంటుంది స్వామి ఈ ఆలయానికి. తర్వాత ఇక్కడ ఈ అభివృద్ధి కూడా గతంలో మనం టీజీ వెంకటేష్ గారు కానీ మన మినిస్టర్ గారు అయినటువంటి మన టీజీ భరత్ గారు కానీ ఇద్దరు మాకు హామీ ఇచ్చారు. ఇక్కడ మేము ఇక్కడ రోడ్ వేస్తామన్నారు, రోడ్డు వర్క్ స్టార్ట్ అయింది. మనకి ఇక్కడ వంటశాల కానీ, మనకి వధువరులకు ఆ, మనకు రూములు కానీ చేస్తామన్నారు స్వామి. మాకు మాట ఇచ్చారు. ఈ రోజు అన్నదాన కార్యక్రమం కూడా టీజీ వెంకటేష్ గారు ముఖ్య అతిథులుగా వచ్చారు. ఇవాళ వచ్చి మాకు అందరికి అందరి సమక్షంలో హామీ ఇచ్చారు, చేస్తామని కూడా చేసాం స్వామి. కాబట్టి మా భక్తులు కూడా ప్రతి ఒక్కరు మాకు అందరికి స్వచ్ఛందంగా సహకరిస్తున్నారు స్వామి ఇక్కడ. ఉం? ఓకే, సంతోషం స్వామి.